Hello everyone, welcome to my channel JS Terrace Farming. మనలో చాలామందికి టీ అంటే ఇష్టం ఉంటుంది కదా. అలాగే టీ మనకే కాకుండా మొక్కలకు కూడా చాలా ఇష్టమైన సంగతి మీలో ఎంతమందికి తెలుసు? ఈ టీ ఇవ్వడం వల్ల మొక్కలు అనేవి చాలా హెల్తీగా వస్తాయి. అలాగే ఫ్లవరింగే కానీ ఈల్డే కానీ చాలా నీట్గా ఉంటాయన్నమాట మొక్కలు. ఈ టీ మనం తాగినట్టే మొక్కలు కూడా తాగుతాయి. అయితే ఈ టీ ఎలా చేయాలి, ఏంటి అసలు ఈ టీ ఏంటి అనేది ఇప్పుడు నేను ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. దీన్ని వీడ్ టీ అంటాము. వీడ్ అంటే మనకి గార్డెన్ క్లీన్ చేసేటప్పుడు వచ్చేటువంటి కలుపు మొక్కలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని, అలాగే కూరగాయ తుక్కులు మన ఇంట్లో వస్తాయి కదా, ఆ కూరగాయ తుక్కుల్ని వీటన్నిటిని ఒక బకెట్లో వేసుకొని నీళ్లు పోసి ఒక 5-6 రోజుల పాటు దాన్ని అలాగా ఫర్మెంట్ చేసినట్టయితే ఇలా స్ట్రాంగ్ డికాక్షన్ టైప్లో లిక్విడ్ అనేది వస్తుంది. దాన్ని మనం 1:10 రేషియోలో మొక్క ఏజ్ని బట్టి మొక్కలకి ఇచ్చినట్టయితే మనకి మొక్కలు చాలా హెల్తీగా గ్రీనిష్గా వస్తాయన్నమాట. సో నేనైతే మాత్రం ఇలా రెగ్యులర్గా వీక్లీ వన్స్ ఏదో ఒక లిక్విడ్ ఫెర్టిలైజర్ని మొక్కలకి ఇస్తూ ఉంటాను. ఒక వారం ఎన్పీకే అని, ఒకసారి ఇలాగ స్వీట్ టీ అని, ఇంకోసారి ఎప్సమ్ సాల్ట్ వాటర్ అని, లేదంటే ఇంకొకసారి ఆవపిండి వాటర్ అని, ఇలా ఏదో ఒకటి ఇలా ఇవ్వడం వల్ల మొక్కలు చాలా హెల్తీగా వస్తాయి, ఫ్లవరింగ్ కూడా బాగుంటుంది, పెస్ట్ అటాక్ అనేది చాలా తక్కువ ఉంటుంది. సో దీనివల్ల మనకి మనం గార్డెన్ని మేనేజ్ చేసుకోవడం చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మొక్కలు కూడా గ్రోత్ బాగుంటుంది అనమాట ఇలా ఇవ్వడం వల్ల. చూడండి ఎలా ఉన్నాయో. ఇప్పుడు నేను చూపించబోయేది మిర్చి చెట్టు. ఈ మిర్చి ప్లాంట్ చూడండి అసలు ఎంత నీట్గా ఉన్నదో. అలాగే పువ్వులు కూడా బాగా వస్తున్నాయి, గ్రోత్ కూడా చాలా బాగుంది. ఈ వీటి అలాగే మనము లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటేను, అలాగే నేను మట్టిని ఏదైనా కానీ టబ్లో సగం వరకే నింపుతాను, మిగిలిన సగాన్ని ఖాళీగా వదిలేస్తాను అనమాట. ఎందుకంటే లైట్ వెయిట్లో ఉండాలని చెప్పేసి అని. సో ఇలా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ తోటి వాటికి కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ ఇస్తూ ఉంటాను. ఈ వీడ్ టీ ఇవ్వడం వల్ల మైక్రో న్యూట్రియంట్స్ మొక్కకి చాలా బాగా అంది మన మొక్కలకి ఫ్లవరింగే కానీ ఫ్రూట్స్ కానీ చాలా బాగా వస్తాయన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది దానిమ్మ చెట్టు, 2 years plant. వచ్చిన ప్రతి కాయ కూడా నిలబడుతుంది ఇవి ఇవ్వడం వల్ల. అలాగే పగుళ్ళు రావడం, అలాగే పూత రాలిపోవడం, నెక్స్ట్ కాయలు చిన్నగా ఉన్నప్పుడు రాలిపోవడం జరగదు. ఈ వీటిని చేసుకోవడం చాలా సింపుల్. నీళ్ళల్లో మనము వీటిని నానబెట్టి వాటిని 1:10 రేషియోలో మొక్కలకి ఇచ్చినట్టయితే మొక్కలు హెల్తీగా వస్తాయన్నమాట. ఇది చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా channel JS Terrace Farming. Thank you.